హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to awesomecreators. ముందుగా అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
sriramanavami శుభాకాంక్షలు.
sriramanavami మనం ఎలా జరుపుకోవాలి? ప్రతి సంవత్సరం కూడా sriramanavami పండగని మనం అందరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. అసలు ఈ sriramanavami ఈ రోజు మనం జరుపుకోవడానికి ఈ కారణం ఏంటి? sriramanavami ఎలా జరుపుకోవాలి? ఆ విశేషాలన్నీ మాధవి గారిని అడిగి తెలుసుకుందాం.
తప్పకుండా అండి. అందరికీ కూడా ముందుగా sriramanavami శుభాకాంక్షలు. శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించినా కూడా కలియుగంలో కూడా ఇంకా కూడా రాముల వారి గురించి మనం జరుపుకుంటూ ఉన్నామంటే ఆ అవతారం యొక్క విశిష్టత మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ముందుగా మనం శ్లోకంతో ప్రారంభించుకుందాం.
తప్పకుండా అండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ముందుగా మనం ఈ sriramanavami ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నాము అంటే ఇది చైత్ర మాసంలో వస్తుంది. మనం ఇటీవలే మనకు తొలి పండుగ ఉగాది, మొట్టమొదట చైత్ర శుద్ధ పాడ్యమి రోజు మనకు ఉగాది జరుపుకుంటాం.
జరుపుకుంటున్నాం.
మొట్టమొదటి పండగ అది. అంటే అప్పటి నుంచి కూడా చైత్ర మాసంలో వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి.
మనకి పండగలు
ఈ వసంత నవరాత్రుల్లో చివరిగా నవమి రోజు sriramanavami జరుపుకోవడంతో మనకు నవరాత్రులు ముగుస్తాయి, వసంత నవరాత్రులు. అలా అంటే చైత్ర శుద్ధ పాడ్యమి మనకు యుగం ఆరంభమైంది. ఆ ఆరంభమైనటువంటి దీంట్లోనే మనకు నవమి రోజున సాక్షాత్తు దశావతారాల్లో ఒకటైనటువంటి రామావతారం, అంటే ఏడవ అవతారం అయినటువంటి శ్రీరాముని అవతారం కూడా ఈ చైత్ర మాసంలోనే జరగడం అనేది ముఖ్యంగా ముందు మనకు అదే పెద్ద విశేషం. అంటే శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ఈ రోజునే అవతరించాడు కాబట్టి తను తన జీవితం అంతా కూడా, అంటే మనకేదన్నా బాధలు వచ్చినప్పుడు భగవంతుడికి ఏం తెలుస్తాయి, మానవులై పుట్టి ఈ బాధలు ఆయన పడితే తెలుస్తాయని అంటారు. అందుకోసమే మానవుడిగా జన్మించి ధర్మం కోసం నిలబడి తను ఏదో పెద్దవాడైన తర్వాత ధర్మాన్ని ఆచరించాల, పుట్టినప్పటి నుంచి కూడా చిన్నతనం నుంచే కూడా ధర్మాన్ని ఆచరిస్తూ
రాముడు తండ్రిని ఎలా చూడాలి, తమ్ముడిని ఎలా చూడాలి,
అన్నిట్లో కూడా రాముణ్ణి షోడశ కళా ప్రపూర్ణుడు అంటారు. అంటే 16 గుణాలు ఉన్నాయట రాముల్లో. ఆ 16 గుణాల నుంచి మనం రామాయణం చదివితే ఆ విశిష్టత ఏందనేది తెలుస్తుంది మనకు. వాల్మీకి రామాయణానికి మూలంగా చాలా మంది రామాయణాలు దానికి తత్వదీపికలు రాస్తున్నారు. వారిలో భాష్యం అప్పలాచార్యులు గారు రాసినటువంటి రామాయణాన్ని వచన రూపంలో మనం చదివిన, ఇంకా గోరఖ్పూర్ వాళ్ళ ఇది కూడా ఉంది రామాయణం, అది చదివినా కూడా ఏంటంటే మనకు తెలుస్తాయి. మనకి ఎన్నో విశేషాలు రామాయణంలో ఎంతమంది కవులు రాసినా కూడా ఇంకా కూడా అనే తెలియనటువంటి విషయాలు ఎన్నో రహస్యాలు కూడా అందులో ఉన్నాయి.
విషయాలు ఎన్నో దాగున్నాయి.
కాబట్టి ఆ రాముని అవతారం అంత విశిష్టమైనటువంటిది. శ్రీరాముని అవతారం అనుకున్న గొప్ప లక్షణం అది అన్నమాట. అంటే ధర్మం కోసం తన జీవితాన్ని మొత్తం ఆచరించి ఎదుటి వాళ్ళకి చెప్పినటువంటి గొప్ప అవతారం రామావతారం. కాబట్టి ఆ ఈనాడు కూడా మనం ఇప్పుడు అయోధ్యలో రాముడు ఆ ధర్మం ఉంది కాబట్టి ఇప్పటికీ కూడా నిలబడి ఇన్నాళ్ళకైనా మనకు ఆ అయోధ్యలో రాముడు నిర్మించుకోగలిగామంటే అదే ధర్మం యొక్క గొప్పతనం అని ఇంకొకసారి కూడా మళ్ళీ నిరూపణ అయింది మనకు.
నిర్మించుకోగలిగాం.
కాబట్టి అంతటి అటువంటి ఈ హిందూ ధర్మంలో మనం పుట్టడం మనం చేసుకున్నటువంటి అదృష్టం.
మన అదృష్టం.
కాబట్టి ఆ రాముని యొక్క ఆయన ఎప్పుడు పుట్టాడు, ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అసలు రామ అనే పేరు ఎలా వచ్చింది వివరిస్తారు?
దశరథుడు పుత్రకామేష్టి యాగం ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత ఆ యాగ ఫలాన్ని యజ్ఞహోత్రుడు తీసుకొచ్చి ఆ దశరథ మహారాజుకి ఇస్తాడు. ఆ పాయసాన్ని ఇచ్చిన తర్వాత రామావతారం సంభవిస్తుందంటే ముగ్గురికి కూడా ఆ దాన్ని సమానంగా పంచుతాడు. పంచిన తర్వాత రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు.
రామ లక్ష్మణులని మనం మామూలుగా అంటూ ఉంటాం. ముందు రాముడు, తర్వాత భరతుడు, తర్వాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుడతారు.
తర్వాత లక్ష్మణుడు, భరతుడు,
కానీ రాముడికి ఎప్పుడు కూడా ఏంటంటే రామావతారంలో మహావిష్ణువు అవతరించేటప్పుడు శేషపాన్పు లక్ష్మణుడుగా అవతరించాడని ప్రతీతి. అందుకని ఎప్పుడు కూడా ఏంటంటే ఆ లక్ష్మణుడు లేకుండా రాముడు ఉండడట.
లక్ష్మణుడు ఎక్కువ ఇష్టం. రాముడు లేడు,
రాముడు ఉయ్యాల్లో వేసి ఊచేటప్పుడు కూడా లక్ష్మణుని తీసుకొచ్చి పక్కన పడుకోబెడితేనే ఆయన నిద్రపోయేవాడట.
నిద్రపోయేవాడు.
అంటే ఆదిశేషుడు కదా ఆ అవతారం కాబట్టి.
ఆదిశేషుడు.
అందుకని మనం మామూలుగా వరుసలో రాముడు అంటే ఎప్పుడు లక్ష్మణుడు ఉంటాడు కాబట్టి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అంటాం,
కానీ ఏంటి అంటే రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
శత్రుఘ్నుడు. కాబట్టి ఇలా అవతరించిన తర్వాత ఏ రాక్షసుల కోసం అయితే చంపడానికి అవతారం జరిగిందో అందుకనే ఆ అర్థం వచ్చేటట్లుగా రామ అని పెట్టారట.
అంటే ఏ భగవంతు, ఇంకొక అర్థంలో ఏంటంటే ఏ భగవంతుడి కోసం అయితే మనం ఆనందాన్ని మనకిచ్చేటటువంటి భగవంతుని మనం స్మరిస్తూ ఉంటే మనకు అంత ఆనందం కలుగుతుందో అటువంటి ఆనందాన్ని కలిగించేవాడు రాముడు. కాబట్టి ఆయనకి రామ అనే శబ్దం వచ్చింది. ఇంకొక విశేషం ఏంటంటే అసలు ఈ మహర్షులు ఈ పేరు పెట్టడంలో కూడా రామ అనే శబ్దానికి అతి పవిత్రమైనటువంటి గొప్ప ఒక మంత్రం అది. అదొక పేరు కాదు. రామ అంటే మనము అదొక చాలా గొప్ప శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట అది.
రామనామ జపం మంత్రం.
అంటే ఇప్పుడు మనం మామూలుగా ఏ నామాన్ని జపించినా ముందు ఓంకారము, తర్వాత నమః అని చివర జపిస్తూ ఉంటాం. ఓం నమః శివాయ అని, ఓం నమో నారాయణాయ అని జపిస్తున్నాం. కానీ రాముడి విషయానికి వచ్చేసరికి ఆ రామనామ మంత్రం మహిమ ఏమిటి అంటే పంచాక్షరి మంత్రంలో ఉండేటటువంటి మకార శబ్దము, అష్టాక్షరి మంత్రంలో ఉండేటటువంటి ఓం నమో నారాయణాయలో ఉండేటటువంటి నకార శబ్దాన్ని కలిపితేనే ఈ రెండు శివకేశవుల యొక్క శక్తిని ప్రతిబింబిస్తూ రాముడి యొక్క నామం వచ్చిందనమాట. అందుకే ఆ నామానికి ఓంకారంతో పని లేదు, అదే ఆ మహాశక్తివంతమైనటువంటి మంత్రం అనమాట రామనామం. అందుకనే ఆయన విష్ణు సహస్రనామంలో కూడా చివర్లో చెప్తారు, పార్వతీదేవికి చెప్తాడనమాట శివుడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే అని చెప్తూ ఉంటారు.
రమే రమే మనోరమే. ఇది చదివితే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది.
శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం రెండు సహస్రనామాలను కలిపి చదివినంత ఫలితం వస్తుంది. అంటే అలాగని రెండింటిని చదవద్దని కాదు, ఎప్పుడైనా సరే మనం చదవలేని పరిస్థితుల్లో ఈ నామాన్ని మనం జపించినట్లయితే అంత విష్ణు సహస్రనామాన్ని కానీ సహస్రనామాన్ని చదివినటువంటి ఫలితం మనకు వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు.
అదే పరిస్థితుల్లో
కాబట్టి రామనామానికి అంత శక్తి ఉందన్నమాట. కాబట్టి ఆ శక్తివంతమైన నామాన్ని పుచ్చుకుని ఆయన ధర్మాత్ముడుగా త్రేతాయుగంలో మనకు ఈ చైత్ర శుద్ధ నవమి రోజు గురువారము ఆయనకి శ్రీ పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో ఈయన జన్మించాడు అనమాట శ్రీరామచంద్రుడు. అందుకనే ఆయన మనకు నేర్పినటువంటి గొప్ప గుణాలను మనం అన్ని ఆచరించలేకపోయినా కనీసం రామతత్వాన్ని అర్థం చేసుకొని అంటే ఆ రామాయణం మనకు చదివితే ఎన్నో విశేషాలు మనకు తెలుస్తూ ఉంటాయి. అసలు ఒక బిడ్డగా ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలి, ఎన్నో విశేషాలు చెప్తాడు అనమాట. అంటే అడవికి వెళ్ళినప్పుడు భరతుడు వస్తాడు. భరతుడు వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు నేను లేననో లేకపోతే నాన్నగారు లేననో నువ్వు రాజ్యాన్ని వదిలేసావు వదిలేస్తుంటావేమో అని భరతుడికి ఎన్నో విశేషాలను, రాజనీతి విశేషాలను చెప్తాడు రాముడు. అంటే ఒక రాజు ఎలా ఉండాలి, తర్వాత ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక అన్నదమ్ములు ఎలా ఉండాలి, తర్వాత అన్ని ధర్మాలను గురించి బోధించేటటువంటి గొప్ప ఇది రామాయణం.
కాబట్టి ఆ రామచంద్రుడు అంటాం ఆయన, అందుకనే రామచంద్రుడు అంటాం. ఇప్పుడు ఆ షోడశ కళలు ఉన్న అన్ని తత్వాలు నింపుకున్నవాడు కాబట్టి ఎక్కడ చూద్దామన్నా కూడా ఆయనకి ఒక్క మచ్చ కూడా ఉండదు అనమాట. అంటే అన్ని గుణాలు ఉంటాయి, ప్రతి గుణము పుణికి పుచ్చుకున్నవాడు అనమాట. అంటే పెద్దల యందు విధేయతతో ఎలా ఉండాలో ఆయన్ని చూసి నేర్చుకోమంటారు. తర్వాత తనకన్నా చిన్నవాళ్ళని ఎలా ప్రేమించాలో రాముని చూసి నేర్చుకోమంటారు. ఆపద వచ్చినప్పుడు ఎలా గాంభీర్యాన్ని ప్రదర్శించి ఆ ఆపదను ఇది చేయాలో నేర్చుకోమంటారు. ఇప్పుడు శివధనస్సును తను ఎత్తగలిగి ఉండి కూడా ఆయన విశ్వామిత్రుడు చెప్తే గాని, గురువు ఆజ్ఞ అయితే గాని మనం పోకూడదు అనేటటువంటి ఇది తెలుసుకోవాలి. మనకేదన్నా ఒక చిన్న పని వచ్చు అనుకోండి, మనం ఏం చేస్తాం, వెంటనే పెద్దవాళ్ళని పక్కకు నెట్టేసి ముందుకు వెళ్ళిపోతాం. కానీ ఆయన అలా కాదు. అంటే గురువు ఆజ్ఞను పాటించాలి.
గురువు ఆజ్ఞలో
అంటే గురువు పట్ల విధేయత ఎలా ఉండాలో రాముని చూసి నేర్చుకోవాలంటారు. తను అవతార పురుషుడైనా సరే మానవుడిగా ఉండి విధేయత అక్కడ, అంటే నాకు శక్తి ఉందని ఆయనకి తెలుసు, తెలిసినా కూడా ఆ శక్తిని ఆయన ఉపయోగించకుండా పెద్దల పట్ల విధేయత కలిగి ఉండడం, అది రాముని చూసి నేర్చుకోవాలంటారు. తర్వాత మారీచుడు ఒక మాట చెప్తాడు, రావణాసురుడు నువ్వు మాయలేడి వేషం వేసుకెళ్ళి నువ్వు రాముణ్ణి మభ్యపెట్టు, నేను సీతను ఎత్తుకొస్తానని చెప్తాడు. అంటే ఎలా అంటే శూర్పణఖ ముక్కు చెవులు కోసేస్తారుగా, అప్పుడు ఆయన మారీచుడు ఒక మాట అంటాడు, అమ్మో రాముడు అసలు రామ మాట వినబడితేనే నాకు ఒళ్ళు దడొస్తుంది, అటువంటి వాడు రాముడు అంటే ఏమనుకుంటున్నావు, ఖరదూషణ రాక్షసులను 14,000 మంది రాక్షసులను ఒక్క దెబ్బతో కొట్టేసినటువంటి వాడు రాముడు. ఆయన మానవాసం విసిరి అవతల వేశాడు నన్ను కావాలనే, లేకపోతే ఈ పాటికి ఎప్పుడూ అయిపోయి ఉండేవాడిని నేను. అప్పటి నుంచి అసలు ఏది రథంలో రా అనే అక్షరంగా వినపడ్డా కూడా నా చెవులకు రాముడు వస్తున్నాడేమో అని భీతిల్లిపోతున్నాను. నీ చేతుల్లో చచ్చేదానికన్నా ఆయన చేతుల్లో చావడమే మేలు నేను. కానీ రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్తాడు. అంటే రాముడు మూర్తీభవించినటువంటి ధర్మానికి ప్రతిరూపం ఆయన. అంటే నువ్వేదో అనుకుంటున్నావు, ఆ సామాన్యుడు కాదు అతను, కానీ నీ కోసం నీ చేతుల్లో చచ్చేదానికన్నా అటువంటి మహానుభావుడి చేతుల్లో చావడం మేలు నేను, అందుకని పోతానని చెప్తాడు. మంచి చెప్పినా వినడు అనమాట రావణాసురుడు. అప్పుడు అంటే అంతటి శక్తిమంతుడు, తనకు అంత శక్తి ఉన్నా కూడా ఏమీ ఎరగని వాడిలాగా నిశ్చలంగా ఉన్నటువంటి తత్వం అన్నమాట అది.
చాలా చక్కగా వివరించారండి మాధవి గారు. అయితే ఈరోజు మనం ఎలా పూజ చేసుకోవాలి, మరి ఈ పూజలో మనం ముఖ్యంగా రాముల వారి కళ్యాణం, అలాగే రాముల వారికి పానకం వడపప్పు పెడుతూ ఉంటాం, దాని విశిష్టత గురించి.
ఇక్కడ మనకు sriramanavami విశిష్టత ఏంటంటే మనకు 3 ఘట్టాలు ఉంటాయి ఇందులో. ఒకటి ఏంటంటే sriramanavami ఆయన జననం, రాముల వారికి జననం, తర్వాత సీతమ్మ వారితో కళ్యాణం, ఆ తర్వాత పట్టాభిషేకం. ఈ 3 ఘట్టాలను నిర్వహిస్తుంటారు. మనకు అనాదిగా కూడా ఏంటంటే వీటిని జరుపుకోవడం, ఈ పండుగను ఈ విధంగా జరుపుకోవడం మనకు ఆచారంగా వచ్చింది. అంటే ఇప్పుడు ఈ దేవాలయాల్లో ఎక్కడ రాముల వారి దేవాలయాలు ఉన్నా కూడా అక్కడ రాముల వారి కళ్యాణాలు, ఈ జననం, పట్టాభిషేకాలు, ఈ మూడు ఘట్టాలను కూడా నిర్వహించుకోవడం మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈరోజు ఇళ్లల్లో అయితే కూడా ఏం చేయాలి అంటే ఆ రాముల వారి పటాలుంటే పటానికి పూజ చేసుకోవచ్చు. మన ఇంటికి తోరణాలు కట్టుకొని గృహం కూడా మనకు గృహలక్ష్మి అంటాం. ఏ పండుగ వచ్చినా కూడా మనం ఇవన్నీ సాధారణంగా చేసుకోవడం మనకు ఆనవాయితీ.
చేసుకుంటాం.
తలంటి స్నానం చేసి ఆ భగవంతుని ముందు కూర్చొని ముందు భగవన్నామానికి ప్రాధాన్యత. అంటే ఈ రాముల వారికి ఇక్కడ ఈ రోజు విశిష్టత ఏంటంటే ఏ వ్రతం చేసినా కూడా అది ఫలితాన్ని ఇవ్వదట. ఎందుకంటే ఇక్కడ రాముని వ్రతమే చెయ్యాలి ఈరోజు. అంటే ఆ రాముడికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, రామాష్టోత్తరం, సీతాష్టోత్తరం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నమ్మిన బంట ఆయనకి ఎప్పుడు కూడా హనుమంతుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా.
హనుమంతుడు
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
తత్ర తత్ర కృతం
ఎక్కడెక్కడ రాముల వారి కీర్తన వింటూ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని శాస్త్రవాక్యం.
ఉంటుందో అక్కడ హనుమంతుడు.
అంటే మనం ఆయన్ని ప్రత్యేకంగా పూజ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఎక్కడ రామ అంటేనే ఆయన అక్కడ ఉంటాడు. ఎక్కడ రామనామం వినబడుతూ ఉంటుందో అక్కడ హనుమంతుడు తప్పనిసరిగా ఉంటాడు. అప్పుడు ఈ మధ్యనే నేను ఒకటి విన్నాను అనమాట హనుమంతుడి గురించి. అదేంటి అంటే ఈయన అందరికీ కూడా అంతా అయిపోయి పట్టాభిషేకం చేసుకున్న తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ ఇస్తూ ఉన్నారట. అప్పుడు హనుమంతుడు నీకేం కావాలి అని అడిగాడట.
ఇంట్లో ఆసంలో కూడా వేసాను కదా, ఆసంలో కూడా వేసాను.
అవునా?
అది మన చాగంటి వారు చెప్పారు.
అదే రామ అంటే నాకు మీరు ఆవులించినప్పుడు ఆ కల్పించండి అని అడుగుతాడు అనమాట.
మీకేం కావాలి రామా అంటే, మీరు ఆవలించినప్పుడు నేను చిటిక వేసే ఇది నా భాగ్యం నాకు కల్పించండి అని చెప్పి అడుగుతారు. అంటే ఆ చిటిక వేసినప్పుడు ఎప్పుడు కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు కదా, అంటే స్వామివారి పక్కనే ఉండొచ్చు అని చెప్పి ఆయన భావం అనుకుంటా.
తెలియదు కదా, అప్పుడు కాచుకొని ఉంటారట. ఆయన భావం అంటే ఎప్పుడు కూడా నేను మీ పక్కనే ఉంటాను కాబట్టి ఆ అదృష్టం నాకు దక్కింది, ఇంకంతకన్నా నాకేం కావాలి అంటాడు హనుమంతుడు. అంటే ఇక్కడ హనుమంతుడు కూడా ఎవరంటే సాక్షాత్తు శివస్వరూపం. కాబట్టి ఏంటంటే శివకేశవులకు భేదం లేదన్నట్టుగా ఈయన ఈ మహావిష్ణువు రాముడిగా అవతరిస్తే ఆయన హనుమంతుడిగా ఆయనకు తోడుగా ఈయన శివాంశ సంభూతుడు కదా హనుమంతుడు. కాబట్టి వాళ్ళిద్దరికీ ఎక్కడున్నా వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు.
పక్క పక్కనే ఉంది.
కాబట్టి ఇలా ఈరోజు ఈ నలుగురికి సీతారామ లక్ష్మణ హనుమంతుల వారి యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం కానీ, అలాగే శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోవడం, ఇంకా కూడా మనకు నామ రామాయణం అని ఉంటుంది కదండి, అలాంటివి చదువుకోవడం, ఏదే రామకోటి రాయడం. ఇప్పుడు మనకి ఇది వేసవి కాలంలో వచ్చినటువంటి పండుగ కాబట్టి పానకం వడపప్పు స్వామికి ఎక్కువగా నివేదన చేస్తూ ఉంటారు రాముల వారికి. అంటే ఇవి మామూలుగా కొంచెం మనం నరసింహస్వామికి కానివ్వండి, కొన్ని కొన్ని దేవతలకు ఎక్కువగా పానకం వడపప్పు పెడతారు. ఎందుకంటే దేవతల పరంగా చూసినట్టయితే వాళ్ళు కొంచెం ఉగ్ర స్వరూపం, వాళ్ళని శాంతింపజేయడానికి పానకం చలువ అంటారు, పెసరపప్పు చలువ అంటారు.
శాంతపరచడానికి.
కాబట్టి ఈ రెండు పెట్టడంలో ఉన్నటువంటి ఉద్దేశం అదైతే, ఇంకొక రకంగా మనము ఈ వేసవి కాలంలో ఏమవుతుందంటే మరి ఎండ తాపానికి పానకంలో మనం కలిపే పదార్థాలు ఇవి బెల్లము, మిరియాల పొడి, యాలకుల పొడి కలిపినప్పుడు ఇవి దాహార్తిని తీరుస్తాయి ముఖ్యంగా. అదే అంటే మనం దీన్ని కొంతమంది ఏం చేస్తారంటే చాలా మంది స్వామికి నివేదన చేసి అందరికీ కూడా పంచడం ఆనవాయితీగా వస్తుంటాయి. ఈ పెసరపప్పు కూడా ఏంటంటే కొన్ని మనకు కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వాటిలో వేసి కలిపి నైవేద్యం పెట్టి స్వామికి మనం తినడం వల్ల ఏంటంటే జీర్ణశక్తిని పెంపొందిస్తాయి.
నివేదన.
ఈ ఎండాకాలంలో కొంచెం మనకు చలువ చేసే పదార్థాలుగా వీటిని మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుని స్వామికి నివేదన చేసి ఈ రకంగా మనం sriramanavami జరుపుకోవచ్చు. వసంతం చేస్తారు స్వామికి, తర్వాత కళ్యాణం అయిన పక్క రోజు మళ్ళీ వసంతోత్సవం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ఇలా అన్నీ చేసుకుంటూ మన పండుగల్లో మంచి సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ ఎంతో విశిష్టంగా ఈ sriramanavami అందరూ కూడా జరుపుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారండి. దేవాలయాల్లో ఎక్కడ చూసినా రామనామం మోగిపోతూ ఉంటుంది ఈ sriramanavami.
అవునండి.
ఆ రాముడు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి.
అవును
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జై శ్రీరామ్ అనుకుంటూ ఆ రామనామ స్మరణ చేసుకుంటూ ఆ రాముల వారిని పూజించండి.
అంటారు కదా. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా కానీ మనం ప్రయాణాలు చేసేటప్పుడు ఏదైనా మనకు ఏదన్నా ఎప్పుడు కూడా ఇంటి నుంచి మనం బయలుదేరాము అంటే ఏదన్నా చిన్న చిన్న ఇటువంటి శ్లోకాలు చదువుకోవడం కూడా చాలా మంచిదండి.
ఆపద వస్తుంది.
ఎందుకంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని శ్రీరాముల వారిని తలుచుకున్నా, హనుమంతుల వారి 12 నామాలు ఉన్నాయి, అవి తలుచుకున్నా కూడా చాలా మంచిది. ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు.
చాలా చక్కగా వివరించారండి మాధవి గారు. మరి విన్నారు కదండి sriramanavami ప్రత్యేకత, sriramanavami ఎలా చేసుకోవాలి. మరి అందరూ కూడా చక్కగా sriramanavami చేసుకోండి. ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి.